శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. ఒకనాడు శ్రీకృష్ణుడు పొద్దున పొద్దున్నే కర్ణుని భవనానికి వెళ్ళాడట. అప్పుడు కర్ణుడు అభ్యంగ స్నానానికి తయారవుతున్నాడు. తలకు నూనె రాసుకుంటున్నాడు. కర్ణునికి ఎడమవైపు రత్నాలు పొదిగిన బహువిలువైన గిన్నె నూనెతో ఉన్నది. కృష్ణుడు వస్తూనే, Karna, ఆ గిన్నె చాలా బాగున్నది, నాకిస్తావా అని అడిగాడు. వెంటనే కర్ణుడు తీసుకో Krishna అంటూ ఎడమ చేత్తో ఆ గిన్నె ఇచ్చాడు. కృష్ణుడు, అదేమిటి Karna, ఎడమ చేత్తో ఇస్తున్నావు, కుడి చేత్తో ఇయ్యరాదా అన్నాడు. అందుకు కర్ణుడు, క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయో యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితాగతి. అర్థము, Krishna ఎడమ చేతిలోని గిన్నె కుడి చేతిలోకి తీసుకునే లోపే ఏమవుతుందో తెలియదు. లక్ష్మి చంచలమైనది, యముడా దయలేనివాడు, మనస్సు మరుక్షణంలో ఎలా మారుతుందో తెలియదు. కనుక గిన్నె ఈ చేతినుంచు ఆ చేతికి పోయే లోపలే ఏ మార్పైనా రావచ్చు. అందుకనే ధర్మ కార్యాన్ని ఆ క్షణమే చేయాలనే హితోక్తిననుసరించి ఇలా చేశాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు కర్ణుని వివేచనకు సంతోషించి ఏదైనా వరం కోరుకోమన్నాడు. అందుకు కర్ణుడు, దేహేతి వచనం కష్టం నాస్తీతి వచనం తదా దేహీ నాస్తీతి మద్వాక్యం మా భూజన్మ జన్మని. అర్థము, Krishna, యాచించడం ఎంత కష్టమో లేదని చెప్పడం కూడా అంతే కష్టం, అంతేకాదు నీచం కూడా. కనుక ఏ జన్మలోనూ దేహి అని యాచించే, నాస్తి లేదు అనే మాటలు నా నోటి వెంట రాకుండూ నట్లు అనుగ్రహించు అని కోరాడు. దీన్ని బట్టి కర్ణుడి వ్యక్తిత్వం ఎంతటి మహోన్నతమైనదో అర్థమవుతుంది. దానం విషయంలో సదా సాత్వికమే ప్రధానం చేయాలనే సంకల్పం కలుగగానే ఆదరణతో భగవదర్పణ బుద్ధితో ఎలాంటి ఫలాపేక్ష లేకుండా రెండవ చేతికి కూడా తెలియనంత రహస్యంగా దానం చేయాలి. దానం చేసి నేను చేశానని డప్పు కొట్టుకోకూడదు. ఏదైనా మంచి పని చేయాలని అనిపించిన వెంటనే చేసేయాలి. ఆలస్యం విషం లాంటిది అంటారు జ్ఞానులు. మనము కర్ణుడిలాగా వ్యవహరించలేకపోయినా మనశక్త్యానుసారం సత్పాత్ర దానం చేయడం అలవరుచుకోవాలి.